హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో aratikaya Vakkayi కాంబినేషన్లో కర్రీని పుల్ల పుల్లగా చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా aratikaya Vakkayi Curry తయారు చేసుకోవడానికి ఇక్కడ 2 మీడియం సైజ్ అరటికాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత పైన తొక్కు చెక్కు తీసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. తొక్కు చెక్కు తీసుకున్న అరటికాయ ముక్కలను ఇప్పుడు చిన్న సైజులో కట్ చేసుకుని మళ్ళీ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలాగే చిన్న కప్పు దాకా వాక్కాయలు తీసుకుని వాటిని కూడా హాఫ్గా కట్ చేసుకున్న తర్వాత లోపల పప్పులు తీసివేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు. కర్రీ తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో స్పూనున్న దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ దాకా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా చాయ్ మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేగించుకోవాలి. వీటిని ఆయిల్లో 2 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో ఇలా వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఈ అరటికాయ ముక్కలను కొద్దిసేపు ఆయిల్లో మగ్గించుకోవాలి. అరటికాయ ముక్కలను కొద్దిసేపు ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇవి అన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. 2-3 నిమిషాలు ఇవి ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకుని ఈ aratikaya Vakkayi కర్రీని 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో aratikaya Vakkayi కాంబినేషన్లో కర్రీ చేసినట్టయితే పుల్ల పుల్లగా రైస్లోకి అలాగే చపాతీ పుల్కాల్లోకి కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.